నమస్తే అండి. మొన్న మా ఫ్యామిలీ అంతా సరదాగా రెస్టారెంట్కి వెళ్ళామండి. ఇంతకీ ఏ రెస్టారెంట్కి వెళ్ళామనుకుంటున్నారా? అదేనండి, మన మండపేటలో విజ్ఞాన్ కాలేజ్ దగ్గరలో హాయ్ కోనసీమ రుచులండి అని చెప్పేసి వెజ్ అండ్ నాన్ వెజ్ ఫుడ్స్కి సంబంధించినటువంటి రెస్టారెంట్ అయితే ఓపెన్ చేశారని అక్కడికైతే వెళ్ళామండి. ఈ రెస్టారెంట్ డిజైన్ అంతా కూడా బ్యాంబూ ట్రీస్తో చేసినట్టున్నారండి. అందుకే నాకు ఇది కొంచెం కొత్తగా అయితే అనిపించింది. ఇంకా మా ఫ్యామిలీ అంతా ఒక చోట అయితే కూర్చున్నాక ఫస్ట్ అయితే స్టార్టర్ కింద థాయ్ ఫ్రై చికెన్ చెప్పామండి. ఇంకా చికెన్ స్టార్టర్ చూస్తుంటేనే మంచిగా నోరు ఊరిపోతుంది అనుకోండి. ఇంకా స్టార్టర్ సర్వ్ చేసిన వెంటనే అందులో ముక్క తీసుకుని తినేసి టేస్ట్ అయితే బాగుందని చెప్పానండి. ఇంకా మా వాళ్ళందరూ ఈ థాయ్ ఫ్రై చికెన్ అయితే లొట్టలేసుకుని తినేస్తున్నారంటే నమ్మరు మీరు. ఇంకా మా బల్సుబాయ్ అయితే నేను వీడియో తీసే లోపే సగం ముక్కలు లాగించాడు. ఇంకా తర్వాత అయితే హాంకాంగ్ కబాబ్ ఫ్రై అని చెప్పేసి అది ఒకటి వచ్చిందండి. ఇదైతే 300 రూపాయలు చెప్పారు. 6 పీసులు అయితే వచ్చినాయి. రీజనబుల్గా అనిపించింది రేట్ అయితే. ఇంకా చికెన్ కబాబ్ చూస్తుంటేనే మంచి భలే అనిపించింది. ఇంకా తీసుకుని కొరుక్కు తింటే అండి టేస్ట్ అయితే చాలా బాగా అనిపించింది. ఇంకా మా బల్సుబాయ్ అయితే ఆ ముక్క అయితే గుడుక్కుని లాగేసి టేస్ట్ అయితే బాగానే ఉంది అంటున్నాడండి. మా చెల్లికి కూడా నచ్చిందటండి ఇది. మా పిల్ల అయితే అందులో సాస్ తీసుకుని తినేస్తుంది. ఇంకా తర్వాత అయితే కోనసీమ స్పెషల్ బిర్యానీ అని చెప్పేసి అది వచ్చిందండి.
కంచం ఏంటి ఇంత ఉంది? ఫుడ్ ఇదేంటి ఇంత పెట్టారు?
తింటే తరిగిపోద్ది.
ఆ బిర్యానీ సర్వ్ చేసాక మా బల్సుబాయ్ అయితే ఇంక చికెన్ ముక్కను అయితే అంత చూసేదాకా వదలంటున్నాడండి. మా చిన్నపిల్ల అయితే ఆ చికెన్ ముక్కను లటుక్కుని నోట్లో పెట్టుకుని చటుక్కుని చాలా బాగుందండి. ఇంకా తర్వాత ఫైనల్గా అందులో ఉన్న ముక్క చూస్తుంటే మంచి జ్యూసీగా అనిపించిందండి. ఈ బిర్యానీ అయితే ముగ్గురు తినొచ్చటండి. ఇందులో చికెన్, మటన్, ప్రాన్స్ మిక్స్డ్ కూడా ఉన్నాయట. విచిత్రం ఏంటంటే ఎంతమంది వెళ్ళినా కూడా బిల్ అయితే 1000 రూపాయలు అయిందండి. అన్నట్టు చెప్పడం మర్చిపోయానండి, వీళ్ళ దగ్గర క్యాటరింగ్ కూడా కలదంటండి. వివరాలకైతే ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి.